గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. కొన్ని సంఘటనలు చిత్రంగాను విచిత్రంగాను ఉంటాయి. అలాంటి ఓ చిత్ర విచిత్ర బంధాన్ని, ఆ బంధం ద్వారా ఛిద్రమైన కుటుంబాన్ని గురించి మీకు చెప్పబోతున్నాను. ఇది వినటానికి స్టోరీ లాగా ఉండొచ్చు, కానీ నిజంగా జరిగిన యథార్థ సంఘటన. ఇది ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ జిల్లాలో జరిగింది. అక్కడ నివాసం ఉంటున్న ఓ దంపతులు, వారికి వివాహమై పద్దెనిమిది సంవత్సరాలు. ఆమెకు చిన్న వయసులోనే పెండ్లైంది. పదిహేనేళ్ల వయసులోనే బాల్య వివాహం జరిగింది. పదిహేడేళ్లకే ఓ పాపకు జన్మనిచ్చింది. భర్తకు మానసికమైనటువంటి వ్యాధి, సమాజంలో కలవను లేడు, ఏ పని చేయను లేడు, ఏ విషయాన్ని గుర్తుపెట్టుకోను లేడు. కాకపోతే కోట్లకు ఆస్తిపరుడు. కేవలం ధనం చూసి మాత్రమే పేదరికంలో మగ్గుతున్న ఆమె కుటుంబ సభ్యులు ఆమెను ఆ దరిద్రుడికిచ్చి పెళ్లి చేశారు. అసలు విషయంలోకి వస్తే తండ్రికున్న మానసిక రోగం కుమార్తెకు కూడా వచ్చింది. అటు భర్త ఇటు కూతురు ఇద్దరు మానసిక రోగంతో ఇబ్బందులు పడుతుంటే ఆమె వ్యధ అంతా ఇంతా కాదు. కాకపోతే ఆస్తులకు పాస్తులకు ఆమెదే పెత్తనం. కూతురుకున్న మానసిక వ్యాధి రీత్యా కుమార్తెను చదివించలేకపోయింది. మిగతా ఏడు వయసున్న వారు పాఠశాలకు వెళ్తున్న సమయంలో తన కూతురు మాత్రం ఇంట్లోనే ఉండడం నిత్యం ఆమెను బాధించేది. చూస్తుండగానే కూతురుకు పదిహేనేళ్లొచ్చాయి. తనకు చిన్న వయసులో బాల్య వివాహం జరగడం, కూతురుకు కూడా పదిహేనేళ్లు రావడంతో కూతురుకు వివాహం చేయాలని నిర్ణయించింది ఆ తల్లి. ఇక దానికి కారణం కూతురు ఎలాంటి చదువు చదువుకోకపోవడం, ఎలాంటి జాబ్ చేసే అవకాశం లేకపోవడం, అలానే రాబోయే కాలంలో కూతురు జీవితం ఎలా అయిపోతుందన్న బాధతో తొందరగా పెళ్లి చేయాలి, పేదవాడైనా ఇల్లరికం వచ్చే అల్లుడు కావాలి అనుకుంది. తను తన భర్తను చూసుకున్నట్లు తన ఆస్తిని అనుభవిస్తూ తన కూతురును మంచిగా చూసుకునే వ్యక్తి అల్లుడుగా రావాలని ఆ తల్లి కోరుకుంది. పేదంటి కుర్రవాడైనా ఓ యువకుడితో మాట్లాడి ఇల్లరికం పేరుతో పెండ్లి చేసింది. అప్పుడు ఆమె కూతురుకు పదహారేళ్లు, పెళ్లి చేయబడ్డ అల్లుడికి ఇరవై ఆరు ఏళ్ళు. అతను కేవలం డబ్బు కోసం మాత్రమే ఈ వివాహం చేసుకున్నాడు. కాకపోతే ఇల్లరికం వచ్చాడు, డబ్బు ఆశ ఉన్నా తన కూతురును బాగా చూసుకుంటే చాలు అనేది ఆమె ఆశ. అయితే మానసిక వ్యాధితో బాధపడుతున్న ఆమె కూతురు సంసారంలో అల్లుడికి ఎలాంటి సంతృప్తిని కలిగించలేకపోయింది. డబ్బు అనుభవించే అవకాశం ఉన్నా సంసారంలో సుఖం లేకపోవడంతో అల్లుడి ఆలోచనలు పక్కదారి పడ్డాయి. చివరకు తన అత్తనే కోరుకునేలా చేసింది. నిజానికి ఆమెకు కూడా సంసారంలో సగం సుఖం లేదు. ఎందుకంటే కూతురు ఏ వ్యాధితోనైతే బాధపడుతున్నదో భర్త కూడా అదే వ్యాధితో బాధపడుతున్నాడు.
కాబట్టి అల్లుడి బాధ అర్థమై అల్లుడితో చేయరాని పనులు ఒప్పుకుంది. ఆమె భర్తను మర్చిపోయింది, అల్లుడు భార్యని మర్చిపోయాడు. వారిరువురే దంపతుల్లాగా బతికారు. తండ్రి కూతుర్లు రోగస్తులు కావడంతో వారికి అడ్డు అదుపు లేకుండా పోయింది. చివరకు అది ఏ దశకు చేరిందంటే అల్లుడి వల్ల అత్తకు ప్రెగ్నెన్సీ వచ్చే వరకు సాగింది. ఆస్తులు కోట్లలో ఉండడంతో వాళ్ళ విందులు వినోదాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. తన చిన్ననాటి జీవితం పేదరికం, పెండ్లయ్యాక డబ్బున్నా భర్త రోగిష్టు కావడంతో ఏనాడు అందని సుఖాన్ని అల్లుడితో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉండేది. అల్లుడి వల్ల గర్భం రావడంతో ఇది బయటకు చెప్పుకోలేక సమాజంలో ఇబ్బందులు ఎదురవుతాయో అన్న కారణంతో ఏం చేద్దాం అన్న ఆలోచన వారిద్దరి మధ్య సాగింది. వారిద్దరూ కలిసి ఉండడానికి భర్త కూతురు అడ్డొస్తున్నారు. వీరి అడ్డు తొలగించుకోవాలన్న స్థాయికి వారి ఆలోచనలు చేరాయి. నిజానికి ఆమెకు ప్రాణ స్నేహితురాలైన ఒక ఆమె విషయం మొత్తం తెలుసుకొని గర్భం తీయించుకోమని సలహా ఇచ్చిన, ఇది పద్ధతి కాదని సూచించినా చెవికెక్కలేదు. అత్త అల్లుడి బంధం పెనవేసుకుపోయింది. చివరకు పెడదారులకు దారితీసింది. ఒకరోజు అన్నంలో విషం కలిపి భర్తను కూతురిని చంపేసింది. తర్వాత భర్తకు హార్ట్ అటాక్ వచ్చిందని, అది చూసి కూతురుకు కూడా హార్ట్ అటాక్ వచ్చిందని ఈ రెండు సహజ మరణాలుగా నమ్మించే ప్రయత్నం చేసింది. అయితే వారిరువురు రకరకాల రోగాలతో బాధపడేవారు కావడంతో మరణాన్ని అందరూ నమ్మారు. కానీ వారి బంధువుల్లో ఒకరికి అనుమానం వచ్చింది. ఇద్దరికి ఒకేసారి హార్ట్ అటాక్ రావడం, అందులోనూ చిన్న వయసులోనూ కూతురికి కూడా హార్ట్ అటాక్ రావడంతో పోలీసులను అప్రోచ్ అయ్యారు. పోలీసుల తమదైన శైలిలో విచారణ కొనసాగించగా అసలు విషయాలు బయటపడ్డాయి. అందులోనూ పోస్ట్ మార్టంలో విషం తిని చనిపోయారని బయటపడింది. చివరికి వారికి పట్టిన పెడద్రోవతో వారికున్న ఆస్తిని కూడా అనుభవించలేక జైలు పాలయ్యారు. మొత్తం మీద మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, కొన్ని సంబంధాలు తాత్కాలికంగా సంతృప్తిని ఇవ్వచ్చేమో కానీ అవి మనల్ని ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తాయో గమనించి నడుచుకోవాలని యూపీ సంఘటన మనకు చెప్పకనే చెబుతోంది.